ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 2019 ముందు తన బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి ఏం చేశాడో ఏం చేయలేడో ఇంకా సిబిఐ తేల్చలా. ఆ రోజు ఉదయం ఫోన్ వచ్చింది ఎవరికి, ఫోన్ చేసింది ఎవరు, ఫోన్ రిసీవ్ చేసుకుంది ఎవరు? వైఎస్ సునీతారెడ్డి పోరాటం, ప్రజల ఆరాటం తేలే అవకాశం ఉందా? సిబిఐ తేల్చే అవకాశం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో సునీత పోరాటం, ప్రజల ఆరాటం, సిబిఐ ఎత్తుగడలు ఎలా ఉన్నాయంటారు? ఎట్టా చూడాలి? అసలు ఆ కేసు తేలే అవకాశం ఉందా? ఫోన్ చేసిన వ్యక్తి, ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తిని పిలిచి విచారించి శిక్షించే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా గడిచిన ఇన్ని సంవత్సరాల నుంచి ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి అంశం who killed బాబాయ్.
Who killed బాబాయ్?
స్వయాన బాబాయ్ అండి, YS Rajasekhar Reddy brother, high profile person హత్య. ఎందుకు ఇన్ని సంవత్సరాలు సునీతమ్మ ఒంటరి పోరాటం వీరోచితంగా పోరాడుతుంటే, హంతకులు వైపు వేళ్ళు చూపిస్తూ ఉంటే మరి దర్యాప్తు సంస్థలు ఎందుకు నీరు గారుస్తున్నాయి? దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి నిందితులు పవర్ఫుల్లా? మరి అందుకే సునీతమ్మకి న్యాయం జరగటం లేదా అనే క్వశ్చన్స్, బిగ్ క్వశ్చన్స్ బాగా వినిపిస్తూ ఉన్నాయి.
సరే, ఈ సందర్భంగా మొన్న ఒక విషయం విన్నా నేను, వాస్తవం కాదో మనకి తెలియదు, అనుకుంటుంటే వెంటనే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఆస్తులు పంచుకున్నప్పుడు ఆస్తులు పంచుకునే అవసరం ఏముంది? నీకు ఇద్దరు పిల్లలు, నాకు ఒక పిల్ల, మనకు ముగ్గురే కదా, ముగ్గురికి సమానంగా పంచేయమన్నా అంటే వాస్తవంగా చెరు సగం రావాలి. అంటే వివేకకు సగం, వైఎస్ఆర్కి సగం వస్తే ఆ సగంలో షర్మిలకిను Jagan కి చెరు సగం అవుతుంది, మిగతా 50% సునీతారెడ్డికి వస్తుంది. అలా కాకుండా మన ముగ్గురు పిల్లలకి సమానంగా పంచే అన్నయ్య అన్న అంత మంచి హృదయం ఉన్న వ్యక్తి అతను. అతన్ని హత్య చేస్తే, హత్య చేపిస్తే, లేదంటే చేయించిన వాళ్ళు కూడా పట్టించుకోకపోవటం అనేది దారుణం అంటూ కొన్ని సంభాషణలు విన్నా నేను. ఎంతవరకు వాస్తవం తెలియదు.
లే, మీరు చెప్పింది వాస్తవమే. ఒకటి, ఇటువంటి రాజకీయ హత్యలు ఒకటి డబ్బు వ్యవహారం చుట్టూ అన్నా జరుగుతాయి, లేదంటే పొలిటికల్ హత్యలన్నా అవుతాయి. ఇప్పుడు ఈయన హత్య అవటం వల్ల, హత్య చేయించటం వల్ల లబ్ధి ఎవరికి? స్ట్రైట్ క్వశ్చన్, దానివల్ల ఆన్సర్ స్ట్రైటే. ఎవరికి లబ్ధి? వేరే వాళ్ళకి ఎవరికి లబ్ధి లేదు, ఒక కుటుంబానికి తప్ప. సరే, అది పక్కన పెడితే గమ్మత్తుగా మనకి ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే 2019లో మార్చి 15 బాబాయ్ హత్య జరిగితే ఫస్ట్ గుండెపోటు అన్నారు. చంద్రబాబు నాయుడు గారితో సహా మనం అందరం నమ్మాము. తర్వాత అనూహ్యంగా తెరపైకి హత్య, నారాసుర రక్త చరిత్ర గొడ్డలు పెట్టేశారు నా చంద్రబాబు నాయుడు గారి ఫోటోకి.
తెల్లారుజామున 5:30కి కిందకు వచ్చి బాబాయ్ నో మోర్ అన్న జగన్మోహన్ రెడ్డి తర్వాత మళ్ళీ రకరకాల నాటకాలు ఆడుతూ రకరకాల స్టేట్మెంట్లు ఇస్తూ ఏ రకంగా చెప్పాడు ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసామని అన్నాం.
అయిపోయింది. అయితే 2019 ఎలక్షన్లో ఎవరు అవునన్నా కాదన్నా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందులో కొంత లబ్ధి పొందిన మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Jagan రెడ్డి గారు తీసుకెళ్ళగలి లబ్ధి పొందారు, వాస్తవమే. తర్వాత అందరికీ తెలిసి వచ్చింది ఇది హత్య చేసింది ఎవరనేది సునీతమ్మ గారు కొన్ని చాలా అంశాలు వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు మనం వ్యవహారం మాట్లాడుకున్నట్టయితే ఈ విషయం దర్యాప్తు సంస్థలు మొదట్లో సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు వాళ్ళే, తర్వాత సిబిఐ వాళ్ళని ఎంక్వైరీ చేయనీయకుండా తరిమి కొట్టేశారు. రకరకాల మనం వెలుగులోకి వచ్చినాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో అవినాష్ రెడ్డి ఈ కేసులో A8గా ఉన్నారు. మరి ఆయన బెయిల్లో ఉన్నారు. ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పి సునీతమ్మ గారు పిటిషన్ వేసుకుంటూనే ఉన్నారు. సుప్రీంకోర్టులో లాస్ట్ మంత్లో జరిగిన విచారణలో వాళ్ళు కంక్లూడ్ చేసింది ఏంటంటే, ఒకటి సునీతమ్మ గారిని ట్రయల్ కోర్టులో 2 వారాల్లో పిటిషన్ వేయమన్నారు. రెండోది దర్యాప్తు సంస్థను మళ్ళీ దర్యాప్తు రీస్టార్ట్ చేసి ఈ అంశాలను వెలుగులోకి తీసుకురమ్మన్నారు. మూడో పాయింట్ సుప్రీంకోర్టు వాళ్ళ ఆదేశాలు ఏం చెప్పారంటే ఈ ట్రయల్ కోర్టులో ఈ విచారణ 8 వారాల్లో పూర్తి చేయమని ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. దానికి అనుగుణంగా సునీతమ్మ గారు జస్ట్ నిన్న ఒక పిటిషన్ దాఖలు చేశారు ఏసీబీ కోర్టులో. అందులో ఆమె ప్రస్తావించిన అంశాలు మనం ఒక్కసారి చూసినట్టయితే ఆ పిటిషన్ కనుక విచారణ చేస్తే కోర్టు వాళ్ళు దర్యాప్తు సంస్థల ద్వారా అది అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా, అవినాష్ రెడ్డిని విచారణకు పిలిపిస్తారా, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారా? మరి భారతి రెడ్డి గారి పేరు కూడా ఆమె డైరెక్ట్గా ప్రస్తావించారు. Jagan రెడ్డి గారిని ఎందుకు విచారణ చెయ్యరు అని ఆమె ప్రశ్నిస్తున్నారు. అంశాలు మనం ఒకసారి చూసినట్టయితే ఆమె పాయింట్అవుట్ చేసిన అంశాలు ఈ కేసులో A5గా ఉన్నారు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆయన కొడుకు డాక్టర్ చైతన్యరెడ్డి. ఈ డాక్టర్ చైతన్యరెడ్డి జైల్లో మెడికల్ క్యాంపు పేరుతోటి జైల్లోనే ఉన్నటువంటి A4 Dastagiri అప్రూవర్గా మారితే ఆయన్ని బెదిరించి భయపెట్టి జైలు లోపల మరి ఈ కార్యక్రమం ఎందుకు చేశాడు? ఆయన్ని జైలు లోపలికి క్యాంపుకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు, లోపలికి పంపించింది ఎవరు, దస్తగిరిని బెదిరించమని చెప్పింది ఎవరు, ఎందుకు బెదిరించారు, ఎవరికి లబ్ధి జరిగింది, దాని వెనకున్న వ్యక్తి ఎవరు తేల్చాలి కదా. ఇది ఎందుకు విచారణ చేయరు సిబిఐ వాళ్ళు, దర్యాప్తు సంస్థలు ఈ విషయాన్ని ఎందుకు ఇగ్నోర్ చేశారు అని ఆమె డైరెక్ట్గా ప్రస్తావన చేస్తూ ఉంది. రెండో అంశం ఆమె ప్రస్తావన చేసిన అంశం ఏంటంటే, మొదట్లో ఈ పిఏగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి చేత కొంతమంది వైఎస్ Jagan చెందిన వ్యక్తులు భయపెట్టి ఏదో చేసేసి సునీతమ్మ మీద, వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి మీద, ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్న రామ్ సింగ్ మీద ఉల్టా కేసు పెట్టించేశారు. ఆ కేసు ఫైనల్గా తప్పుడు కేసుగా తేల్చేశారు. తేల్చిన తర్వాత సునీతమ్మ గారు అనేది ఏంటంటే, ఈ తప్పుడు కేసు పెట్టించింది ఎవరు, దాని వెనకున్న వ్యక్తులు ఎవరు, దాన్ని ఎట్లా ఇగ్నోర్ చేస్తారు, దాన్ని దర్యాప్తు చేయాలి కదా అనేది ఒక పాయింట్. ఇంకొక అంశం మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా ఆ రోజు ఆ సంఘటన జరిగిన రోజు Jagan రెడ్డి గారు ఎర్లీ మార్నింగ్ 5-5:30 టైంలో తాడేపల్లి ప్యాలెస్లో ఎలక్షన్ మేనిఫెస్టో సంబంధించిన అంశాల మీద డిస్కస్ చేయడానికి కొంతమంది వ్యక్తులతో గ్రౌండ్ ఫ్లోర్లో మీటింగ్లో ఉన్నారు. అరౌండ్ 5 o'clock ఆ హౌస్లో పైనుంచి ఒకరు వచ్చి మేడం పిలుస్తున్నారని చెప్పారు Jagan రెడ్డి గారికి. మేడం పిలుస్తున్నారు అనంగా Jagan రెడ్డి గారు మీటింగ్ ఆపేసి పైకి వెళ్ళి కిందకు వచ్చారు. వచ్చిన తర్వాత బాబాయ్ నో మోర్ అన్నాడు. ఆ ఫోన్ చేసింది ఎవరు ఆ టైంలో? భారతీరెడ్డి గారికి ఎందుకు ఫోన్ చేశారు?
మరి బాబాయ్ నో మోర్ అని చెప్పిన తర్వాత ఈయన హుటాహుటిన బాబాయ్ కదా వెళ్ళాలి కదా, ఆ రోజు నైట్ వరకు ఆయన అక్కడికి వెళ్ళలేదు. ఈలోపు సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్నటువంటి రక్తపు మడుగుల్ని మార్చేసి తారుమారు చేసేసి
అంత తారుమారు చేసేదాకా వెళ్ళా.
వెళ్ళలా. సో దీని వెనక ఫోన్ చేసింది ఎవరు? భారతిరెడ్డి గారికి ఎందుకు చేశారు? ఎవరు చేశారు? వీళ్ళు ఎందుకు వెంటనే వెళ్ళలేదు, స్పందించలేదు? మరి అజయ్ కలాం అనే ఐఏఎస్ రిటైర్డ్, ఆయన లిఖితపూర్వకమైన వాన్మూలం అండర్ సెక్షన్ 161లో ఇవన్నీ మెన్షన్ చేశాడు. మరి అటువంటప్పుడు భారతిరెడ్డి గారిని, Jagan రెడ్డి గారిని, ఆయన ఫోన్ చేసిన వ్యక్తిని ఎందుకు విచారించరు?
సిబిఐ ఎందుకు విచారించదు?
ఎందుకు విచారించరు? విచారించకుండా ఎవరు చేస్తున్నారు? ఇంకొక అంశం, మనకు తెలియని అంశం ఆ పిటిషన్లో ఆమె ఫైల్ చేసింది ఏంటంటే, వివేక హత్య జరగటానికి కొద్ది రోజుల ముందు వాళ్ళ డ్రైవర్గా ఒక అతను జాయిన్ అయ్యాడు, జాయిన్ చేపించారు, బాగానే ఉంది. హత్య జరగటానికి జస్ట్ కొద్ది రోజుల ముందు ఆయన లీవ్లో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత హత్య జరిగిన తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్, ఆయన గాయబ్, ఉన్నాడో పోయాడో తెలియదు. సో ఈ పాత్రని అక్కడ ప్రవేశపెట్టింది ఎవరు? ఎవరు అక్కడికి ఎంటర్ చేపించారు, మాయం చేశారు?
ఎవరు మాయం చేశారు?
దానికి లింకు లేదా? ఇంకొక అంశం, ఈ దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో వివేక హత్యను డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ప్రమేయం ఉన్నవారు 7 వ్యక్తులు అనుమానాస్పద మృతి చెందారు, ఇంక్లూడింగ్ వాచ్మెన్ రంగయ్య. మరి దాని వెనక ఏమైనా వ్యక్తులు ఉన్నాయా, శక్తులు ఉన్నాయా? అంటే నిందితులు కానీ హత్య చేపించిన వాళ్ళు కానీ ఇవన్నీ చేపించారా? దీని మీద విచారణ చెయ్యాలి కదా. అది ఎట్లా ఇగ్నోర్ చేస్తారు? దాన్ని ఎట్లా ఇగ్నోర్ చేస్తారు? దర్యాప్తు సంస్థలు వీటి మీద ఎందుకు ఫోకస్ పెట్టవు? ఎందుకు వీళ్ళని పిలిచి విచారణ చేసి దర్యాప్తు ఎందుకు చేయరు? నిజాలు ఎందుకు తేల్చరు? వీటన్నిటిలో ఎట్లా విస్మరిస్తారని చెప్పేసి ఈమె అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ఈ హత్య సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్నాయన్ని తారుమారు చేసినట్లో వైఎస్ మనోహర్ రెడ్డి, కృష్ణారెడ్డి వీళ్ళిద్దరు ఉన్నారు. మరి వాళ్ళని విచారించాల్సిన బాధ్యత బేసిక్ రిక్వైర్మెంట్ కదా, మరి వాళ్ళని ఎందుకు విచారణ చేయరు? ఇవన్నీ అంశాలు ఈమె ప్రధానంగా పిటిషన్లో వేశారు. వీటి మీద కనుక దర్యాప్తు సంస్థలు మళ్ళీ పునర్విచారణ కనుక చేస్తే, ఒకటి అవినాష్ రెడ్డి బెయిల్ 8, ఆయన అక్యూజ్డ్ 8 బెయిల్ రద్దయ్యే అవకాశం ఉంది. విచారణ చేస్తే ఆయన ద్వారా ఆయన వెనక ఉన్న వ్యక్తులు భారతీ రెడ్డి గారా, Jagan రెడ్డి గారా అన్న విషయం వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటి నేపథ్యం ఇలా ఉన్నప్పుడు మనం ఒక్కసారి సబ్జెక్ట్ కనెక్ట్ చేసుకుంటే, ఒకసారి ఆలోచించినట్టయితే సుప్రీంకోర్టులో ఎప్పుడైతే ఈ తీర్పు వచ్చిందో దాని నెక్స్ట్ స్టెప్ రాజకీయ పరిణామాలు చేంజెస్ మనం గమనించినట్టయితే, పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్లో ఘోర పరాభవం పొందిన తర్వాత Jagan రెడ్డి గారు అక్కడ ఆ ఏరియా ఇన్ఛార్జిగా అవినాష్ రెడ్డిని పక్కకి తప్పించి దుష్యంత్ రెడ్డికి ఆ బాధ్యత ఇస్తారని ఒక వార్త వచ్చింది. ఎందుకు అంటే ఈ కేసు ఇట్లా టర్న్ అవుతా ఉంది, ఎటు వచ్చి అవినాష్ రెడ్డి పాత్ర ఉంది కాబట్టి ఆయన అరెస్ట్ అయితే what next, successor planning ఏంటి, అందులో భాగంగానే వీళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్నారని ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకంటే ఈ పరిణామాలన్నీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత వచ్చిన పరిణామాలు. రెండోది, భారతీరెడ్డి గారు పులివెందుల్లో రీస్టార్ట్ చేస్తారు రాజకీయ రంగ ప్రవేశం అని ఒక వార్త వస్తూ ఉంది. ఏదేమైనా Jagan రెడ్డి గారు కుటుంబం తీసుకుంటున్న రాజకీయమైన కీలకమైన నిర్ణయాల్లో ఈ కేసు ముందుకు సాగుతున్న విధానంలో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి. సునీతమ్మ గారు ప్రశ్నిస్తున్నటువంటి పిటిషన్ల అంశాలు కనుక విచారణ చేస్తే మరి అవినాష్ రెడ్డితో పాటు భారతీరెడ్డి గారికి Jagan రెడ్డి గారి మెడకు చుట్టుకునే అవకాశం, అంటే నిష్పక్షపాతంగా విచారణ జరిగితే. ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది, మళ్ళీ మీలాంటి వాళ్ళు అడుగుతున్నారు, ఇన్ని సంవత్సరాలు విచారణ జరగాల్సిన తీరులో జరగలేదు, నిందితుల్ని పట్టుకోలేదు, మరి ఇప్పుడు విచారణ ఇట్లా జరుగుతుందా అనే ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. గతంలో రాజకీయ ఈక్వేషన్స్ డిఫరెంట్, ఇప్పుడు రాజకీయ నేపథ్యం ఈక్వేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ. సో ఇప్పుడున్న పరిస్థితి రాజకీయమైన పరిస్థితుల నేపథ్యంలో దర్యాప్తు సంస్థలు మరి నిష్పక్షపాతంగా గనక విచారణ జరిపి మారిన రాజకీయ పరిణామాల దృష్ట్యా అసలు నిందితులను గనక ట్రేస్ చేయగలిగితే మరి వైఎస్ Jagan రెడ్డి గారి కుటుంబానికి పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. సునీతమ్మ గారు పోరాటం ఫలించే అవకాశం ఉంది. అలా ఉండాలి అని మనం ఆశించటంలో తప్పులేదు.
వైఎస్ వివేకానంద రెడ్డికి, వైఎస్ భాస్కర్ రెడ్డి, ys Avinash రెడ్డికి ఎలాంటి గొడవలు లేవండి. వాళ్ళకి వాళ్ళు గొడవలు లేవు. ఉంటే గింటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ వివేకాకి గొడవలు ఉన్నాయి. అందుకే వాళ్ళని A8 A7 చేసి ఆ A1 స్థానాన్ని తనకి వారసత్వంగా వచ్చే A1ని జగన్మోహన్ రెడ్డి పరిపుష్టం చేసుకుంటాడని, ఆ A1 Jaganmohan Reddy అంటూ అక్కడ స్థానిక ప్రజల మనోభావాలు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ మనం ప్రధానంగా మీరు ప్రస్తావించిన అంశాన్ని చూసినట్టయితే వివేక హత్య కేసులో ఎంత నీచ నికృష్టంగా వ్యూహం పన్ని బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారో మనం ఒక్కసారి చెప్పకూడని విషయమే. హత్య జరిగిన నేపథ్యంలో వీళ్ళు తెర మీదకి కొత్త వ్యక్తుల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ హత్య ఎందుకు జరిగిందంటే వివేకానందకి ఇంకొక ఆమెతో పరిచయం ఉంది, ఆస్తి పాస్తుల విషయంలో ఆమె ద్వారా ఆమె కొడుకు ద్వారా ఇవన్నీ జరిగిందని ఒక బ్లేమ్ గేమ్ కూడా చేశారు. మన బాబాయ్ మీద మనం అనలేం కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. ఆ బ్లేమ్ గేమ్ కూడా జరిగిన మాట వాస్తవమే. ఆయన్ని ఏ విధంగా బ్లేమ్ చేసి ఆమె చంపించింది అన్న దారుణమైన సంఘటన, సునీతమ్మ వాళ్ళ భర్త చంపించారని ఒక సంఘటన. సో వీటన్నిటి మీద first of all direct question ఏంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది బాబాయ్ హత్య వల్ల అంటే Jagan రెడ్డి గారి వైపే చూపిస్తున్న ఈ వేర్లన్నీ. ఇవన్నీ అంశాలను చూసినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా సిబిఐ విచారణని సక్రమంగా ముందుకి జరగకుండా ఆపుతున్న వ్యక్తులు, శక్తులు ఎవరో, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎవరో, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు.
ఎవరని మీరు అనుకుంటున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఆపితే సిబిఐ ఎంక్వైరీ చేయటం ఆగిపోయే పరిస్థితి వస్తే అది ఈ దేశం ఎట్టిపోతున్నట్టు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా రకరకాల అంశాలు వస్తున్నాయి. ఈ మాట మీరు అడిగితే Jagan రెడ్డి గారు సిబిఐ 11 కేసులు, ఈడీ 9 కేసులు, పుష్కర కాలం నుంచి బెయిల్ మీద ఉన్నారు. సరే, అప్పట్లో అంటే ఇంతకుముందు 2 years ముందు Jagan రెడ్డి గారు వర్సెస్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీకి శుభ ఆశీస్సులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయని కొంతమంది అంటున్నారు, అది వేరే విషయం. అయితే ఆ పొలిటికల్ ఈక్వేషన్ నేపథ్యంలో Jagan రెడ్డి గారు కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంది దర్యాప్తు సంస్థల మీద. సుప్రీంకోర్టు వాళ్ళు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు మనం ఒకసారి రికలెక్ట్ చేసుకున్నట్టయితే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే జేబు సంస్థల్లాగా ఉన్నాయని సుప్రీంకోర్టు వాళ్ళు వ్యాఖ్యానం చేశారు. సో ఇవన్నీ పొలిటికల్గా మనకి ప్రభావం ఉండదు అని మనం రూల్ అవుట్ చేయలేం, ఉండకూడదు, ఉండటం అనేది దురదృష్టం. నేను దాన్ని ఉండాలని అనుకోవట్లే, ఉండకూడదు, దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగాల్సిందే. కాకపోతే నిందితులు అనేవాళ్ళు ఎంతకైనా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందులో Jagan రెడ్డి గారు లాంటి వాళ్ళు నేర చరిత్ర కలిగిన ఆర్థిక నేరస్తులు కాబట్టి వాళ్ళు ఇంతకాలం ముందుకు సాగనివ్వకుండా చేయబట్టే ఈ కేసు ముందుకు సాగలేదనేది వాస్తవం. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్వయంగా సునీతమ్మ చెప్తుంది, షర్మిళమ్మ చెప్తుంది, అందరూ చెప్తున్నప్పుడు కుటుంబ సభ్యులు మనం కూడా దాన్ని వినవలసి ఉంటుంది, యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది.
వ్యవస్థలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నా, పొలిటికల్ ఈక్వేషన్స్ ఎన్ని ఉన్నా, స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలు సక్రమంగా పనిచేయకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు ఆర్థిక నేరగాడి మాటలు విని కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తే దేశ భవిష్యత్తుకే పెనుముప్పు ప్రమాదం వాటిల్లే ప్రమాదం ఉందంటూ విశ్లేషించిన Ravindrababu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.